పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి, చంపబడి, మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. లూకా 9వ అధ్యాయం 22వ వచనం. ఈ వాక్యం మనకు ఏ చెబుతున్నదంటే, ప్రభువా, ఇలాంటి కఠిన పరిస్థితుల్లో మనుషులు ఇంకా తప్పుడు ఆధిపత్యాన్ని, అహంకారాన్ని, న్యాయం విరుద్ధమైన నియమాలను అనుసరిస్తున్నారని చూడడం బాధాకరం. మనం సత్యానికి, న్యాయానికి నిలబడే సాహసం చేసుకోగలిగేలా అబద్ధ ద్వంద్వ చరిత్రల ద్వారా దారి తప్పకుండా మన హృదయాలను నింపుమని ప్రార్థిస్తున్నాము. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మనుష్య కుమారుడు యేసుక్రీస్తు సత్య మార్గంలో నడిచినప్పటికీ పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడిన ఘట్టం మన హృదయాలను తాకుతుంది. దేవుని శక్తి మరియు దయలో మనం ఆశ్రయించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాము. యేసు చూపించిన ధైర్యం సత్యం కోసం జీవించడమని మనం గుర్తుంచుకోవాలి. నిస్సహాయులను రక్షించే ప్రేమను పెంపొందింపగలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.